అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
కేంద్ర ప్రభుత్వం మరో కొత్త చల్లటి పథకానికి శ్రీకారం చుట్టబోతోంది. పీఎం మోడీ ఏసీ యోజన కింద ఎక్కువ విద్యుత్తును వినియోగించే ఏసీలను ఇళ్ల నుండి తొలగిస్తారు. పీఎం మోడీ ఏసీ యోజన కింద 5 స్టార్ రేటింగ్ ఉన్న ఏసీ మోడళ్లను కొనుగోలు చేయవచ్చు. పెరుగుతున్న విద్యుత్ వినియోగం సమస్యను కంట్రోల్ చేయడం ఈ పథకం లక్ష్యం. ఇలా చేయడం వల్ల విద్యుత్ వాడకం తగ్గుతుంది. దీనివల్ల కరెంటు బిల్లు కూడా తక్కువగా వస్తుంది. ప్రజలకి కూడా మేలు కలగడంతో పాటు విద్యుత్ బిల్లు మాత్రమే కాకుండా విద్యుత్ గ్రిడ్పై ఒత్తిడి కూడా తగ్గుతుంది. పీఎం మోడీ ఏసీ యోజనను విద్యుత్ బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ మంత్రిత్వ శాఖ సిద్ధం చేస్తుంది. ఈ పథకం ఇండియా కూలింగ్ యాక్షన్ ప్లాన్ వంటి దీర్ఘకాలిక ప్రణాళికలతో సమానంగా ఉండేలా లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం కింద ప్రజలకు వివిధ ప్రయోజనాలను అందించడం గురించి కూడా చర్చ జరుగుతోంది. అలా ఎక్కువ మంది ఈ పథకాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ పథకం ఎలా పొందవచ్చో ఓసారి చూద్దాం. మీ దగ్గర ఉన్న ఎక్కువ విద్యుత్తును ఉపయోగించే పాత ఎయిర్ కండిషనర్ గుర్తింపు కలిగిన రీసైక్లింగ్ సెంటర్లో ఇవ్వండి. దీని ద్వారా సర్టిఫికేట్ పొందడం ద్వారా కొనే కొత్త ఏసీ పైన డిస్కౌంట్ పొందండి. బ్లూ స్టార్, వోల్టాస్, ఎల్జీ వంటి పెద్ద బ్రాండ్లు పాత ఏసీకి బదులుగా కొత్త ఏసీ కొనుగోలు చేసే కస్టమర్లకు డిస్కౌంట్ని అందించగలవు. విద్యుత్ పంపిణీ సంస్థల సహకారంతో కొత్త ఏసీ కొనుగోలు చేసే వినియోగదారులకు విద్యుత్ బిల్లులో తగ్గింపు ఇవ్వాలని ప్రభుత్వం పరిశీలిస్తోంది. బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ ప్రకారం మీ పాత ఏసీని 5 స్టార్ రేటెడ్ ఏసీతో భర్తీ చేయడం వల్ల వార్షిక ప్రాతిపదికన మీ విద్యుత్ బిల్లులో 6,300 రూపాయల వరకు కలిసి వస్తుందని అంచనా. దీనివల్ల జనం జేబులపై భారం తగ్గడమే కాకుండా విద్యుత్ గ్రిడ్పై ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఢిల్లీలో ప్రజలకి ఇప్పటికే ఇలాంటి పథకం అమలులో ఉంది. BSES ఒక పథకాన్ని అమలు చేస్తుంది. దీని కింద ప్రజలు తమ పాత 3 స్టార్ రేటింగ్ ఉన్న ఏసీని ఇచ్చి కొత్త 5 స్టార్ రేటింగ్ ఉన్న ఏసీని కొనుగోలు చేసిన తర్వాత కొత్త ఏసీ పైన 60% వరకు తగ్గింపు పొందవచ్చు. అయితే ఏసీ పనిచేసే స్థితిలో ఉండాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.